నమస్తే మిత్రులారా, ఇరకాటంగా మారిన కాంగ్రెస్ ఎమ్మెల్యేల పరిస్థితి. ఎక్కడైనా ప్రజలు ఎదురుతిరుగుడు చూస్తుంటారు, ఎక్కడైనా ప్రతిపక్షం పార్టీ వాళ్ళు అధికార పార్టీని ఉతికారేసుడు చూస్తుంటారు. ఏ ఊర్లో అధికార పార్టీ ఎమ్మెల్యేలు ఆ విధంగా పర్యటిస్తే అక్కడ ప్రజలు కావచ్చు, ప్రతిపక్షం వాళ్ళు కావచ్చు, ఎదురు తిరిగి తరమడం చూస్తుంటారు. కానీ కాంగ్రెస్ పార్టీలంతా గోల్మాల్గా ఉంది. కాంగ్రెస్ పార్టీలో ఎట్లా జరుగుతుందంటే నిజానికి ఊహించేటట్టుగా ఏ ఎమ్మెల్యే కూడా ఊహిస్తలేరు ఇట్లా జరుగుతుందని. వాళ్ళ కార్యకర్తలే ఎమ్మెల్యేలు మాట్లాడుతూ ఉండగా మమ్మల్ని అధికారం అనేది మేము నిన్ను గెలిపించినాం, నువ్వెంత నీ లెక్కెంత, నువ్వు కాకుండా ఇంకోని గెలిపించుకుంటాం, ఏంద్రా మాకెదురు చెప్తారా మీరు అనుకుంటూ కాంగ్రెస్ కార్యకర్తలు ఎమ్మెల్యేలని బెదిరిస్తూ ఉన్న తీరు పడతా ఉంది. ఎక్కడి నుంచి మొదలైంది ఇది? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క నియోజకవర్గం నుంచి మొదలైంది. కాంగ్రెస్ కార్యకర్తల తిరుగుబాటు అనేది కొడంగల్ నియోజకవర్గం నుంచి మొదలైతే ఈరోజు నలువైపులా రాష్ట్రంలో ప్రతి చోట ఇదే జరుగుతూ ఉంది. ఆ లెక్కను చూసుకుంటే మందుల సామేల్ గారికి, చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఏ విధంగా జరిగిన విషయం చూసుకునే ప్రయత్నం చేద్దాం. చామల కిరణ్ కుమార్ వర్సెస్ మందుల సామేల్. మీ వర్గపోరు చల్లారక ఇతర పార్టీల గురించి ప్రెస్ మీట్లు. తుంగతుర్తి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీలో భగ్గుమన్న వర్గపోరు. సూర్యాపేట జిల్లా అర్వపల్లి మండలం కేంద్రంలో సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేసిన Congress MP Chamala Kiran Kumar Reddy, Thungathurthi MLA Mandula Samuel. చెక్కులు కావాలంటూ నన్ను అడగాలి, కిరణ్ కుమార్ రెడ్డిని కాదని అందరినీ హెచ్చరించిన మందుల శామ్యూల్. దీంతో ఒక్కసారిగా కోపంతో మందుల శామ్యూల్తో గొడవకు దిగిన కిరణ్ కుమార్ అనుచరులు. అంతటి అవమానం జరిగిందని అక్కడి నుండి అలిగి వెళ్ళిపోయిన చామల కిరణ్ కుమార్ రెడ్డి. మంచిగుంది వీళ్ళ వ్యవహారం, ఏదో పిల్లగాల పరాశకం లెక్క ఉంది వీళ్ళ వ్యవహారం. ఏమని అడిగితే నన్నే అడగాలి, చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని అడుగుడైంది ఆయనని అడిగితే నన్నే అడగాలి అనుకుంటా గాంభీర్యంగా మాట్లాడుతూ ఉన్నాడు. అంటే వీళ్ళ వీళ్ళ దాంట్లో వర్గపోరు, కాంగ్రెస్ కార్యకర్తలకి ఇటు ఎమ్మెల్యేలకు ఎంపీలకు మధ్య వర్గపోరు. మందుల శామ్యూల్ గారు మాట్లాడతారు, భలే భలే బెదిరిస్తూ ఉంటాడు. ఒకసారి ఆ విషయాన్ని ఇన్ని రోజులు పాపం అనుకున్నా, నిజానికి ఒక లెక్క.
నేను ఇంకొక మాట కూడా చెప్తున్నా, నీకు సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ప్రభుత్వం తరఫున, రాష్ట్ర ప్రభుత్వం తరఫున వచ్చే ప్రతి విషయం కూడా నా దగ్గర రావాలి. వచ్చిన తర్వాత నేను కాదంటే ఎంపీ గారి దగ్గర అది కూడా నేను కరెక్ట్ చెప్తున్నాను. ఇక్కడ నాయకులు చెప్తున్నా, కార్యకర్తలు చెప్తున్నా, అందరూ చెప్తున్నా.
మీరు కూడా ఫస్ట్ మందపాటి దగ్గర రావాలి మరి. అవును కదా?
ఇలా లొల్లి చూస్తా అంటే కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ ఎంపీ, కాంగ్రెస్ ఎమ్మెల్యే వీళ్ళకి వీళ్ళు వార్నింగ్ ఇచ్చుకుంటా అంటే సమ్మగా అనిపిస్తూ ఉంది లెక్కని చెప్పాలంటే. నిజానికి వీళ్ళ దాంట్లో వీళ్ళే వర్గపోరు. వీళ్ళు ప్రతిపక్షం గురించి మాట్లాడాలంటే ఫస్ట్ వీళ్ళు చక్కదనం ఉండాలి కదా, వీళ్ళే చక్కదనంగా లేరు. మళ్ళీ ఇప్పుడు వీళ్ళు కథలు చేస్తూ ఉన్నారు, విచిత్రం అనిపిస్తూ ఉంది నాకైతే. ఇది ఒకటే కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని అసెంబ్లీ స్థానాలు ఉన్నాయో అన్ని స్థానాలకెల్లా ఈ కాంగ్రెస్ పార్టీకి ఇదే తీరుగా కాంగ్రెస్ నాయకులు ఎదురు తిరుగుతూ ఉన్నారు. ఆయన ఎట్లా బెదిరుస్తూ ఉన్నారు తెలుసా? మీకు సీఎం రిలీఫ్ ఫండ్ కావాలన్నా, కళ్యాణ లక్ష్మి చెక్కులు కావాలన్నా, లేకుంటే ప్రభుత్వం తరపున ఏది వచ్చినా కూడా అది నన్ను అడగాలి, అందులో శామ్యుల్ గారిని అడగాలి, ఆ తర్వాతనే చామల కిరణ్ కుమార్ దగ్గరికి వెళ్ళాలంటే అక్కడ పక్కన మీరు మొదలు మండల ఆఫీస్కి రావాలన్నాడు. మీరు మొదలు మండల ఆఫీస్కి రావాలని అందరి ముందు పరువు తీసినట్టు అయింది ఇక్కడ వ్యవహారం. అంటే కాంగ్రెస్ కార్యకర్త అనేది ఇక్కడ ఏ విధంగా రగులుతూ ఉన్నారో మీరు అర్థం చేసుకోవచ్చు. మేము లేకుంటే నువ్వు ఎవనివి రా, మేము లేకుంటే కాంగ్రెస్ కార్యకర్తలు లేకుంటే మందుల శామ్యుల్ ఎవరు, చామల కిరణ్ కుమార్ రెడ్డి ఎవరు అనుకుంటూ ఈ విధంగా అక్కడ కొంత గొడవ జరిగింది. ముందు మీ దాంట్లోనే మీరు చక్కదిద్దుకోని వాళ్ళు ప్రతిపక్షం గురించి మాట్లాడుతారు మళ్ళీ. అంటే వీళ్ళకు దమ్మిడి నాలెడ్జ్ లేకున్నా వీళ్ళు ఎగిరెగిరి పడతారు. అసలు వీళ్ళకి సబ్జెక్ట్ ఉండదు, మాట్లాడే దాని మీద అవగాహన ఉండదు. కానీ ప్రతిపక్షం మీద జోరుగా మాట్లాడుతూ ఉంటారు. కానీ ఏ రోజు కూడా ప్రజల గురించి మాట్లాడరు వీళ్ళు. అయితే ఇట్లనే ఉంటుంది, దీని ప్రభావితం ఇట్లనే ఉంటుంది. నేను ఏమంటున్నా, కాంగ్రెస్ పార్టీని కూల్చాలంటే బీఆర్ఎస్ పార్టీ బలంగా ఉండుడో లేకుంటే ప్రజలు గట్టిగా ఉండుడో ఇవన్నీ అవసరం లేదు. కాంగ్రెస్ పార్టీ కూలాలంటే ఆరా కార్యకర్తలు వాళ్ళందరే కలిసి ముఖ్యమంత్రి పదవి కావచ్చు, మంత్రి పదవి కావచ్చు, ఎమ్మెల్యే పదవి కావచ్చు, వాళ్ళ కూసాలు వాళ్ళే కదిలించుకుంటారు, వాళ్ళ కూసాలు వాళ్ళే ఊడబిక్కుంటారు, వాళ్ళని వాళ్ళే తన్నుకుంటారు, వాళ్ళని వాళ్ళే పార్టీ నుంచి బహిష్కరించుకుంటారు, నువ్వెంత నీ లెక్కెంత అనుకుంటూ ఈ విధంగా వాళ్ళే వాళ్ళు వర్గ పోరాయి వాళ్ళు వాళ్ళే కొట్లాడుకొని ఈ విధంగా విడిపోతారు తప్ప వాళ్ళను సపరేట్గా విడగొట్టడానికి కొత్తగా ఏదో స్టంట్ క్రియేట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఈ కాంగ్రెస్ పార్టీ కొసదాకా కూడా ఉండేటట్లు అవపడతలేదు. ఈ తీరుగా ఉంది వీళ్ళ వ్యవహారము. రాష్ట్రం మొత్తం ఇదే. కాంగ్రెస్ కార్యకర్తలు ఎమ్మెల్యే ఉతి కారేశాడు, ఎమ్మెల్యేలనే ఒక ప్రోటోకాల్ లేకుండా, ఒక సిస్టమ్ లేకుండా ఉంది ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ.